నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మూడు చింతలపల్లి మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ కి రాజీనామా చేసి ఇరవై ఒక వార్డులో డెబ్బై మందితో కాంగ్రెస్ పార్టీలో చేరిన రాజు గల్లా లత భూపాల్ మూడు చింతలపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర అజయ్ కుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దోసకాయల వెంకటేష్, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి యాదవ్ మూడు మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తామని అజయ్ కుమార్ అన్నారు.
మున్సిపాలిటీలోని ఉద్దమరి గ్రామానికి చెందినటువంటి రాజుగల్ల భూపాల్ మరియు లత వారి అనుచరులు బీఆర్ఎస్ పార్టీ నుండి పెద్ద ఎత్తున యాభై మంది యువకులు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోనికి రావడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ తరఫున మరియు అదేవిధంగా మా మున్సిపల్ శాఖ తరఫున వారికి ఆహ్వానం పలుకుతున్నాం. ఈరోజు మా ఎన్నికల ఇన్ఛార్జ్ తోటకూర అజయ్ యాదవ్ గారి సమక్షంలో ఈ యొక్క ఉద్దమరి గ్రామానికి చెందిన తొమ్మిదవ వార్డుకు సంబంధించిన సభ్యులు అధిక సంఖ్యలో ఇరవై ఒకటో వార్డుకు సంబంధించిన సభ్యులు మరియు అదేవిధంగా తొమ్మిదవ వార్డుకు సంబంధించిన సభ్యులు బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని మరియు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గత రెండు సంవత్సరాల పాలనకు ఆకర్షితులై ఈ మున్సిపల్ ఎలక్షన్లలో భాగంగా వారు మా పార్టీలోనికి రావడం జరిగింది. వారి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మా అజయ్ అన్న గారు మాట్లాడతారు.
ఈరోజు ఈరోజు మూడుచింతలపల్లి పల్లి మున్సిపాలిటీలో ఉన్న తొమ్మిదో వార్డుకి చెందిన ఇరవై ఒక వార్డుకి చెందిన భూపాల్ లత గారు ఈరోజు మన మూడుచింతలపల్లి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో జాయిన్ అవ్వడం జరిగింది. దీనికి నాతో పాటు ఇక్కడ విచ్చేసిన చైర్మన్, అగ్రికల్చర్ చైర్మన్ నరసింహ గారికి, అలానే మూడుచింతలపల్లి ప్రెసిడెంట్ వెంకన్న గారికి, అలానే వెంకరెడ్డి గారికి, అలానే అన్నగారికి, ప్రభాకర్ అన్న గారికి, అందరికీ, ఇక్కడికి విష్ణన్న గారికి, అందరు ఇక్కడ నాతో పాటు ఇక్కడ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో దాన్ని చూసి ఈరోజు ఇక్కడ భూపాల్ లత గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి ఏదైతే పది సంవత్సరాలు బీఆర్ఎస్లో ఉన్నా కానీ ఏ పనులు కాక ఎవరికి మేలు చేయలేక ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏవైతే మన ఇందిరమ్మ ఇల్లు కానీ, అలానే ఉచిత కరెంటు కానీ, ఫ్రీ బస్సు కానీ, ఇవన్నీ స్కీములు చూసి, సన్న బియ్యం కానీ, ఇవన్నీ స్కీములు చూసి ఈరోజు ఇక్కడ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. రేపొద్దున వీళ్ళకు కూడా న్యాయం చేసి కాంగ్రెస్ పార్టీని ఈ మున్సిపాలిటీలో కైవసం చేసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ నుంచి చైర్మన్ కూడా ఇక్కడ ఇరవై నాలుగు ఇరవై నాలుగు వార్డులు గెలిచి కైవసం చేసుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.
జై కాంగ్రెస్.